పత్రిజీ సాహచర్యంతో పాటు ఆయన బోధనలకు స్ఫూర్తి చెంది ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టి ధ్యానం గొప్పదనాన్ని స్వయంగా తెలుసుకుని ఆనాటి నుంచి పత్రిజీ ఆశయ సిద్ధి కోసం కృషి చేస్తున్న నిస్వార్థ సైనికుడు శ్రీ కె రామాంజనేయులు గారు. రెండు వేల పదకొండులో ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టిన ఆయన పత్రిజీ జీవన విధానాన్ని, ఆశయాలను ఆకళింపు చేసుకుని పలు కార్యక్రమాలకు నడుంబిగించారు. ఈ క్రమంలో బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని నిర్మించి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదమూడు వరకు దాని నిర్వహణా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వినుకొండ పట్టణంలో ప్రతిరోజు రెండు గంటల ధ్యానం, ముప్పై నిమిషాల సజ్జన సాంగత్యం కార్యక్రమం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వక్తగా వివిధ ప్రాంతాలలో వన్డే వర్క్షాప్లు నిర్వహించారు. జూమ్ వేదిక ద్వారా అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ వాటి ద్వారా తన జ్ఞానాన్ని అందరికీ పంచడంతో పాటు ధ్యాన ప్రచారానికి విస్తృతంగా కృషి చేస్తున్నారు. పిఎస్ఎస్ఎం కార్యక్రమాలలో విస్తృతంగా పాలుపంచుకుంటున్న రామాంజనేయులు గారిని ఇప్పుడు పిఎంసి అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా పిఎంసి ఇన్ఛార్జుగా కె రామాంజనేయులు గారిని the P M C trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ కె రామాంజనేయులు గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతుంది మీ పిఎంసి.